అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే సాయి.
ప్రస్తుతం కడప జిల్లాలో సంచలనంగా వేడెక్కుతా ఉంది రాజకీయం. కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా, అక్కడే నారా లోకేష్ గారికి పార్టీ పగ్గాలు చంద్రబాబు నాయుడు గారు అప్పగించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి వర్సెస్ నారా లోకేష్, ఇది ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ అడ్డాలో చంద్రబాబు నాయుడు బిడ్డ నారా లోకేష్కి పార్టీ పగ్గాలు. ఇప్పుడు రాబోయే కాలంలో టీడీపీ భవిష్యత్తు ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎలా మారే అవకాశం ఉంటుంది? ఎందుకంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వర్సెస్ టీడీపీ నాయకుడు నారా లోకేష్, వీళ్ళ రాజకీయం వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
నారా లోకేష్.
4 దశాబ్దాల టీడీపీ ఇంకొక 4 దశాబ్దాల పాటు దూసుకెళ్లే దానికోసం కొత్త నాయకత్వాన్ని, యువ నాయకత్వాన్ని పెట్టుకుని ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఇవి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ రసవత్తర సన్నివేశాలు, వీటి గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు నారా లోకేష్ గురించి మాట్లాడుకోవాల్సినప్పుడు చంద్రబాబు నాయుడు బిడ్డ అనే విషయాన్ని ఒకసారి పక్కన పెట్టేస్తే తానుకు తానుగా నాయకత్వాన్ని నిరూపించుకున్నాడు. ఇప్పుడు మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్. మంగళగిరి 1985 నుంచి టీడీపీ ఎప్పుడూ గెలవనటువంటి సీటు.
అవును.
వాస్తవానికి 2019 ఎన్నికల్లో ఇదే సీటు నుంచి నారా లోకేష్ ఓడిపోయాడు.
అవును.
టీడీపీ నాయకులు అనేక మంది 2024 ఎన్నికల్లో మీరు ఈ సీట్లో పోటీ చేయొద్దు, ఎందుకంటే నాయకుడిగా మీరే ఓడిపోతే ఒకవేళ పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చినా మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఎందుకు ఎమ్మెల్యేగా కూడా గెలవలేని నారా లోకేష్కి ఎందుకు మంత్రి పదవి ఇస్తారు అని అడుగుతారు, ఎందుకు బాధ్యతలు అప్పచెప్తారని అడుగుతారు.
వాల్యూ ఉండదు. అవును.
కాబట్టి మీ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే మీరు సేఫ్ జోన్ సీట్ నుంచి గెలవాలి. మీరు ఉదాహరణ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, రాజశేఖర్ రెడ్డి గారు నిర్మించుకున్న కంచుకోట అనేటువంటి పులివెందుల నుంచే తను పోటీ చేస్తున్నాడు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం లేదు, పులివెందుల నుంచే పోటీ చేస్తున్నాడు. సేఫ్ జోన్ సీటు, ఈజీ గెలిచే సీటు. ఎందుకు గెలుస్తాడు ఈజీగా? ఆల్రెడీ తరతరాలుగా ఆ కుటుంబం ఆ నియోజకవర్గంలో హోల్డింగ్ పెట్టుకుని ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈజీ గెలుస్తాడు.
అవును.
మీరు కూడా అలాగా టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయండి, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి కుప్పం వెళ్ళండి అని చెప్పేసి నారా లోకేష్ గారికి అనేక ప్రపోజల్స్ వెళ్ళాయట.
కుప్పం.
మీకు అలా కుప్పం వెళ్ళటం ఇస్తే తర్వాత భీమిలి రండి, ఇంకో చోట ఇంకో చోట చాలా ప్రపోజల్స్ పోయాయి. కానీ నారా లోకేష్ వాటన్నిటిని తిరస్కరించి కుప్పం అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్మించుకున్నటువంటి కోట, ఆయనకి ఆయన నిర్మించుకున్నారు.
ఉమ్,
కుప్పమేమి టీడీపీకి అంతకుముందు ఉన్నటువంటి సీటేం కాదు.
అవును.
అంతకుముందు కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి, కాంగ్రెస్ బలంగా ఉన్నటువంటి కుప్పం సీట్ని టీడీపీ కంచుకోటగా చంద్రబాబు నాయుడు గారు నిర్మించుకున్నారు.
ఉమ్,
అలాగా నాకు నేను ఒక నియోజకవర్గాన్ని నిర్మించుకుంటా. అందులోనూ టీడీపీ ఎప్పుడు గెలవని సీట్లో నేను నా కోటగా నిర్మించుకోగలిగితే నేను లీడర్ని ప్రూవ్ చేసుకున్నట్టు.
ఉమ్, అవును.
లీడర్ ఈజీగా ఉన్న చోట గెలవటం ఏంది, టఫ్గా ఉన్న చోట గెలవాలి, గెలిచి చూపించాలి.
ఉమ్,
లీడరే గెలవలేనప్పుడు క్యాడర్ని ఏం గెలిపించుకుంటాడు, పార్టీని ఏం గెలిపించుకుంటాడు?
ఉమ్.
కాబట్టి నాకు నేను లీడర్గా ప్రూవ్ చేసుకోవాలంటే నాకు నేనుగా ఒక కంచుకోట నిర్మించుకుంటాను. అది కూడా ఏనాడు టీడీపీ గెలవని సీట్ నా కోటగా మార్చుకుంటాను. ఇక్కడ ఎందుకు టీడీపీ గెలవదో, ఎందుకు నేను గెలవనో తేల్చుకుంటాను. పడిన చోటే లేస్తాను, ఓటమి చెందిన చోటే గెలుస్తాను అని చెప్పేసి పట్టుబట్టి అదే మంగళగిరిలో మన 2024 ఎన్నికల్లో పోటీ చేసి 90,000కు పైగా మెజార్టీతో గెలిచాడు.
భారీ మెజారిటీ.
మామూలు మెజార్టీ కాదు. ఇప్పుడు సేఫ్ జోన్ సీటు పులివెందులో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన మెజార్టీ కంటే కూడా దాదాపు 40% ఓట్ల మెజార్టీ అధికంగా నారా లోకేష్ మంగళగిరిలో సాధించాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఎవరు ప్రూవెన్ లీడరు, ఎవరు ప్రూవెన్ లీడరు అంటే అర్థమైపోతుంది కదా.
తెలిసిపోతుంది.
అది మనం క్లియర్గా నారా లోకేష్లో తనకు తాను నిరూపించుకున్న క్వాలిటీగా చూడాలి.
ఉమ్,
ఇంకొకటి, ఇవాళ కూటమి గెలుపులోను టీడీపీకి ఎక్కువ స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి కూడా కారణం నారా లోకేష్ చేపట్టినటువంటి యువగళం.
అవును.
ఆయన జనంతో కనెక్ట్ అయిన తీరు.
పాదయాత్ర.
నిజానికి జగన్మోహన్ రెడ్డి లేదు వైసీపీ పార్టీ నారా లోకేష్ లీడరే కాదు, ఆయనకు మాట్లాడటమే రాదు, ఆయనకి రాజకీయం చేయటం రాదు, అతను ఒక పప్పు అని నిరూపించడం కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, చాలా ప్రయత్నాలు చేశారు.
పప్పు పప్పు అని తింటున్నారు. ఉమ్,
గూగుల్లో అతను సెర్చ్ మోడీనే పప్పుగా మార్చే ప్రయత్నం చేశారు. కానీ అదే లోకేష్ పప్పు అనే మాటలు పడుకుంటూనే తనకు తాను నిప్పున నిరూపించుకున్నాడు.
అవును.
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవడం ఫలితంగా ఆ సానుభూతి పవనాలతో రాజకీయ జీవితం ఎదిగింది.
ఉమ్,
కానీ నారా లోకేష్ రాజకీయ జీవితం అనేది ఒక నెగిటివ్ థాట్ నుంచి, సానుభూతి ఏం లేదు, ఒక నెగిటివ్ థాట్ నుంచి, పప్పు అనేటువంటి ఒక నెగిటివ్ సింబల్ నుంచి తనకు తానుగా పాజిటివ్గా నిరూపించుకుంటూ నేను నిప్పుని అని నిరూపించుకుంటూ ఎదిగినటువంటి క్రమం.
ఉమ్.
అంటే తనకు తాను ప్రూవ్ చేసుకున్నాడు లీడర్గా.
ప్రూవ్ చేసుకున్నాడు. ఉమ్,
ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అధికారంలో రాగానే 2019లో అధికారం ఇచ్చారు, 151 సీట్లు బ్రహ్మాండమైన అధికారం. దానికి కారణం వెనక రాజశేఖర రెడ్డి కుటుంబం మీద ఉన్న సానుభూతి.
ఉమ్.
కానీ తనకు తాను నిరూపించుకోవడంలో ఫెయిల్ అయ్యి మొన్న ఎన్నికల్లో 11 సీట్లే చతికిలబడ్డాడు.
11.
అంటే ఒక్కసారి అధికారం వచ్చేసరికి మీరు అధికారం ముఖ్యమంత్రిగా పనికిరారు, ప్రతిపక్ష నాయకుడిగా పనికిరారు అని ప్రజలు నిర్దేశించుకున్నారు. కానీ నారా లోకేష్ అలా కాదు కదా, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు.
ఉమ్,
ఓడిపోయినా సరే ఇలాంటి లీడర్ కావాలని మళ్ళీ అదే వ్యక్తిని అదే నియోజకవర్గ ప్రజలు 90,000కు పైగా మెజార్టీతో 2024 ఎన్నికల్లో గెలిపించారు.
ఇప్పుడు అదే ప్రతిపక్షం లేని పార్టీ, 11 సీట్లకు పరిమితమైన పార్టీ ఇప్పుడు పోయిన అఫిడవిట్లో ఇన్ని హామీలను ఇచ్చారు మాకు, ఇన్ని ఇన్ని పథకాలను ఇచ్చారు మాకు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, ఇంకా ఇంతవరకు సూపర్ 6 కూడా హామీ నెరవేర్చలేదు అని చెప్పి నిన్న వైసీపీ పార్టీ వర్గాలు మొత్తం మాట్లాడుతున్నాయి. దీన్ని మొన్న కడప జిల్లాలో నారా లోకేష్ స్పీచ్తో మొత్తం ఓడగొట్టేసినట్టు జరిగింది.
అంటే వైసీపీ ఎత్తుకున్న ఎజెండాని నారా లోకేష్ తన స్పీచ్తో కొట్టి పడేశాడు.
దీన్ని
ఏంది, ఏ పథకం ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నాం, మేము 6 గ్యారంటీలు హామీ ఇచ్చాం, దాంట్లో వెనక్కి తగ్గేది లేదు, మాట తప్పేది లేదు, మడం తిప్పేది లేదు. నిజానికి ఈ డైలాగ్ జగన్మోహన్ రెడ్డి గారు, మాట తప్పేది లేదు, మడం తిప్పేది లేదని.
అవును, మనం చెప్పేది లేదు,
కానీ ఆయన చాలా విషయాల్లో మాట తప్పారు, మడం తిప్పారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని మద్యపానం స్కామ్ చేశారు.
అవ్వలేదు.
తర్వాత ఉద్యోగులకు సంబంధించి అనేక హామీలు, పిఆర్సీలు, తర్వాత వాళ్ళ పెన్షన్ స్కీము, ఇవన్నీ కూడా అనేక అనేక హామీలు వెనక్కి వెళ్ళిపోయాయి.
డిఎస్సి నోటిఫికేషన్లు ఏమి
కానీ నారా లోకేష్ గారు ఏ ఒక్క హామీని వదిలేదే లేదు, ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటామని అదే కడప వేదికగా ప్రకటించారు. నువ్వు మొదట్లో అన్నట్టు కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి అడ్డా, వాళ్ళ ఇలాకా అని చెప్పేసి అనుకునే నానుడు ఉండేది, గతంలో ఉండేది. ఎందుకు 2019 ఎన్నికల్లో కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే 10కి 10 గెలిచారు. పార్లమెంట్ స్థానాన్ని కూడా వైసీపీ గెలిచారు. కానీ ఈసారి మాత్రం పార్లమెంటు స్థానాన్ని వైసీపీ గెలవగలిగినప్పటికీ కూడా అసెంబ్లీ స్థానాల్లో చూసినప్పుడు 7 స్థానాలు కూటమి గెలిస్తే 3 స్థానాలే వైసీపీ గెలిచింది. అంటే ఆల్రెడీ కడప కోటని కొట్టగలిగింది కూటమి, టీడీపీ మెజార్టీగా గెలిచింది. సో కాబట్టి అదే కడపలో టీడీపీ సవాలు విసురుతూ నారా లోకేష్ చేతికి బాధ్యతలు అప్పచెప్తూ ఇక్కడి నుంచే మా ప్రస్థానం మొదలు పెట్టబోతోంది, నీ పత్రం ఇక్కడి నుంచే చేయబోతా ఉన్నాం, కడపలో కూడా మేము బాగా వేశాం, రేపు రాబోయే కాలంలో కూడా వేస్తాం, ఈ పార్లమెంట్ సీట్ని కానీ మీకు వచ్చినటువంటి 3 అసెంబ్లీ స్థానాలను కానీ మేమే తీసుకుంటాం, ఎందుకంటే మీరు అట్టే అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి మీకు అసెంబ్లీ స్థానాలు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ప్రజలే కమ్యూనికేట్ చేస్తామని చెప్పేసి చాలా క్లియర్గా నారా లోకేష్ గారు అదే వేదిక నుంచి ప్రకటించారు. చూడాలి రాబోయే కాలంలో వీరిద్దరి మధ్య పొలిటికల్ ఫైట్ ఎలా ఉంటుంది అనేటువంటిది. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన పూర్తి కాలం దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కున్న విపత్కరమైన పరిస్థితుల్లో రాజధాని నిర్మించడం, పోలవరం నిర్మించడం, అభివృద్ధి చేయటం, పెట్టుబడులు తీసుకురావటం, కంపెనీలు ఏర్పాటు చేయటం, ఉద్యోగాలు కల్పించటం, 6 గ్యారంటీల హామీలు తీసుకురావటం, రెవెన్యూ లోటును తీర్చటం, రెవెన్యూను జనరేట్ చేయటం, ఆర్థిక ఆంధ్రప్రదేశ్గా మార్చటం, హరిత ఆంధ్రప్రదేశ్గా మార్చటం, ఏ హబ్గా మార్చటం, యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించి రాబోయేటువంటి నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి బాధ్యతలు తీసుకోవాల్సిన విధంగా పార్టీ బాధ్యతలు మాత్రం పూర్తిగా నారా లోకేష్ చేతుల్లో పెట్టారు.
అవును.
ఈ టీడీపీ పార్టీ అనేది 1982లో ఆ పార్టీకి ఉన్న రికార్డే ఆ పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలో రావటం. ఆ రోజు ఎన్టీఆర్ గారు పెట్టిన ముహూర్త బలమో ఏమో కానీ ఆ పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చింది. అనేక ఆటిపోట్లను చూసింది, అనేక ఇబ్బందులను చూసింది. అధికారం పోయింది, వచ్చింది, ప్రతిపక్షంలో ఉంది, అధికారంలో ఉంది, అనేక మార్లు. కానీ పార్టీ మాత్రం కొలాప్స్ కాల. ఈ దేశంలోనే ప్రాంతీయ పార్టీలు కొద్ది గొప్ప నిలబడ్డాయి అంటే ఆ నిలబడ్డిన పార్టీల్లో ఎక్కువ చరిత్ర ఉన్నటువంటి పార్టీ టీడీపీ పార్టీ.
ఇప్పుడు
దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పిన పార్టీ టీడీపీ పార్టీ. ఎన్టీఆర్ కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మొన్న ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ మేము చంద్రబాబు నాయుడు గారి కాడ నుంచి అభివృద్ధిని నేర్చుకున్నాం, విజన్ని నేర్చుకున్నాం.
Okay, thank you sir.